అందరికీ నమస్కారం. నేను మీ వాసు వన్స్ మోర్. సెప్టెంబర్ పదిహేడు ఈరోజు ఒక మహత్కరమైన రోజు. మనందరికీ తెలుసు, సృష్టి స్థితి లయకారులు బ్రహ్మ విష్ణు మహేశ్వరులని. ఒకరు పుట్టించేవారు, ఒకరు పాలించేవారు, మరొకరు పడుకోబెట్టేవారు. ఈ సృష్టిలో ధర్మాన్ని ప్రతిష్ఠించుటకు భగవంతుడు ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని అవతారం ఎత్తుతూనే ఉన్నాడు. మరి ఈ సృష్టి నిర్మాణం ఎవరు చేశారు? ఎప్పుడు జరిగింది? నభూమి నజలం నచేవ నతేజో నవాయు నచ బ్రహ్మ నచ విష్ణు నచ నక్షత్ర తారకాః సర్వశూన్య నిరాలంబో స్వయంభూ విశ్వకర్మణః. పంచభూతాలైన గాలి, నీరు, నిప్పు, భూమి ఇవేవీ లేనప్పుడు శూన్యం నుంచి స్వయంభూగా ఉద్భవించిన వాడే గాయత్రీదేవి సమేత విశ్వకర్మ భగవానుడు.
నిర్మితాం విశ్వకర్మణ, అది నిర్మించిన వాడు విశ్వకర్మ. మనిషి కడుపున మనిషి, పిల్లి కడుపున పిల్లి, కుక్క కడుపున కుక్క పుట్టేటట్టు వ్యూహాన్ని నిర్మించిన వాడెవరో వాడే విశ్వకర్మ.
ఈ విశ్వకర్మ పుట్టినరోజునే విశ్వకర్మ యజ్ఞంగా పిలుచుకుంటున్నాం. ప్రతి సంవత్సరం సెప్టెంబర్ పదిహేడవ తారీఖున విశ్వకర్మ యజ్ఞాన్ని జరుపుకుంటున్నాం. చివరిగా ఒక్క మాట, విశ్వకర్మ అంటే కులం కాదు, సృష్టికర్త. ఈ విశాల విశ్వాన్ని సృష్టించిన సృష్టికర్త. జై బోలో విశ్వకర్మ భగవానికి జై.